శాస్త్రీయ విద్య విధానం కోసం పోరాడుదామని ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్ పిలుపునిచ్చారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గూడూరు మండల కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల దగ్గర అఖిల భారత మహాసభల సందర్భంగా ఎస్ఎఫ్ఐ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులు సాయి ఉదయ్, గూడూరు మండల కార్యదర్శి కాజావలి మాట్లాడారు. కార్యక్రమంలో గూడూరు మండల నాయకులు అరవింద్, రామ్, విజయ్ పాల్గొన్నారు.
సో హాస్టల్ ఉంది, అయితే పిల్లలకు ఉంది, ప్రీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్ లేదు. సో ఆ బిల్డింగ్లోనే పైన కొన్ని రూమ్స్ ఉన్నాయి. అదే మనకు కానీ పోస్ట్ మెట్రిక్ ఇంటర్ పిల్లలు కానీ కేటాయిస్తే మనం దూరం వెళ్లకుండా హాస్టల్ నుండి చదువుకోవడానికి కూడా ఒక ఫెసిలిటీ అనేది వస్తుంది. తర్వాత మనం ఎస్ఎఫ్ఐగా పోరాడితే ఫలితంగానే మనకు మధ్యాహ్న భోజనం కూడా వస్తుంది. మీరు మన ఎస్ఎఫ్ఐ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ చూస్తే ఏ రకంగా ఒక మూడు సంవత్సరాల నుంచి ఫుడ్ మధ్యాహ్నం పెట్టాలి, ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి పొద్దున్నే రావాలంటే కూడా చేసుకుని వస్తే కూడా కొన్ని సందర్భాల్లో అది తినలేని పరిస్థితి. లేదా హాస్టల్ ప్రధానంగా మిగతా మండలాల్లో హాస్టల్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్నం హాస్టల్కి వెళ్ళి మళ్ళీ తిని రావాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం భోజనం పెట్టాలి. ఇలాంటి ఇష్యూస్ పైన ఎస్ఎఫ్ఐగా మనం ఫైట్ చేసాం. కొన్ని సక్సెస్ అయ్యి కొన్ని సక్సెస్ కాని.